ఒక పెద్ద కుటుంబంలోకి వెళ్ళి హీరో వస్తున్నాడంటే గా కుటుంబంలో ఉన్న ప్రముఖులంతా ఆయనని ప్రమోట్ చేసుడు అనేది మామూలు విషయమే. ఇక కానీ ఎన్టీఆర్ మాత్రం బామ్మర్ది నార్నే నితిన్ ని మాత్రం కెమెరా ముందుకొచ్చి ప్రమోట్ అయితే చేస్తలేడంట. ఇక నార్నే నితిన్ చేసిన తొలి సినిమా మ్యాడ్ గదిగిట్ల సితారా ఎంటర్టైన్మెంట్స్ వంటి పెద్ద బ్యానర్ల చేయడంతో ఆ సినిమాలో ఉన్న విషయం ఉన్నది కాబట్టి ఆ సినిమా మంచిగా ఆడింది. ఇక ఆ టైంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాని ప్రమోట్ చేయలేదు, ఒక వీడియో బయటని కూడా చేసి పెట్టలేదంట. ఇప్పుడు మరో పెద్ద బ్యానర్లా ఇంకో సినిమా నార్నే నితిన్ చేసిండంట. గదే గీతా ఆర్ట్స్ బ్యానర్లా ఆయనే చిత్రం చేసిండంట. ఇక అయితే ఈ చిత్రానికి గాను నార్నే నితిన్ కు ఏ మాత్రం ప్రమోట్ అయితే చేయలేదంటే ఎన్టీఆర్. మళ్ళా ఈ ప్రమోట్ చేయకుండా తెర వెనకాలైతే ఎట్లాంటి కథలు సెట్ చేస్తున్నాడో గానీ తెర ముందుకు వచ్చి సోషల్ మీడియాలో మీడియాకు ముందుకు వచ్చి మాత్రం ప్రమోట్ అయితే చేస్తలేడు. అయితే సైన్మా గురించి మాట్లాడేటందుకు సైన్మా కథ గురించి నితిన్ పాత్ర గురించి మాట్లాడని ట్రై చేసినా గానీ ఇక జూనియర్ ఎన్టీఆర్ ఆయన మీద నమ్మకంతో వదిలేసినట్లు అల్లు అరవింద్ వెల్లడించారు. ఇక ఒక పెద్ద కుటుంబంలోకి వెళ్ళి కుర్రాడితోని సైన్మా చేస్తున్నాం కాబట్టి ఓ మాట చెప్దామని తారక్కి ఫోన్ చేసి అడిగిన. ఇక తారక్ అప్పుడు ఏమన్నాడనంటే, ఇక సైన్మా కథ బాగుందని నితిన్ నాతో వచ్చి చెప్పిండు, సైన్మా కథ బాగుంటే చాలు ఇక మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారని నమ్మకంతో సైన్మా మాత్రం చేసేయరి అని మాత్రమే నాతోని చెప్పిండని అల్లు అరవింద్ వెల్లడించిండు అనమాట. అయితే ఒక పెద్ద కుటుంబంలోకి వెళ్ళి సైన్మా చేస్తున్నందుకు గాను ఇక మొదట్ల తొలి చిత్రంతోని మంచిగా ప్రోత్సహించడం అనేది మంచి విషయమే కానీ ఇక తర్వాత చేసుడు అనేది ఇక తర్వాత మొత్తం ఆయన ప్రతిభ మీదనే నెట్టుకురావాల్సి వస్తుందని నేను నితిన్కెళ్ళి గదే ఆశిస్తున్నా అని అల్లు అరవింద్తోని చెప్పినట్లు వెల్లడించారు అనమాట. ఇక ఇప్పుడు జనాల మీద అదే పనిగా నితిన్ ప్రమోట్ చేసుకుంటా రుద్దుడు అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన అదే ఆశిస్తున్నా అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ ఆలోచనని మెచ్చుకోవాల్సిందే. అవును, ఈ ముచ్చటంతా ఇన్న తర్వాత మీకు గిట్లా ఏమనిపిస్తుంది? ఇక ఎన్టీఆర్ చేసింది మంచి విషయమే అంటారా? కామెంట్లలో కామెంట్ పెట్టుర్రి, అట్లే నాకు గంట ఉంటుంది అది కూడా నొక్కురి మళ్ళీ వస్తా.